Hi, this is Turaga Sriram, cine critic and analyst. Megastar Chiranjeevi garu, Padma Vibhushan Chiranjeevi garu, ఎన్నో నంది అవార్డులు, ఫిలింఫేర్ అవార్డులు, ఆయన దగ్గర లేని అవార్డు అంటూ లేదు. అట్లాంటి మెగాస్టార్ చిరంజీవి గారి కీర్తి కిరీటంలో ఇప్పుడు ఒక అద్భుతమైన గిన్నీస్ వరల్డ్ రికార్డే వచ్చి చేరింది. అది చిరంజీవి గారు ఏంటి, గిన్నీస్ రికార్డ్ ఏంటి, దీనికి దానికి ఏం సంబంధం అనుకుంటే చిరంజీవి గారు కూడా అలాగే అనుకున్నారు. అసలు గిన్నీస్ రికార్డ్ ఏంటి, మనం ఏంటి, మనకి అసలు ఎవరు ఊహించని రికార్డు. దాని దీని ఐడియా ఎవరిదో కానీ మొత్తానికి చాలా అద్భుతమైన రికార్డు చిరంజీవి గారికి వచ్చింది. నిజంగా ముందుగా అభినందించాల్సింది ఏంటంటే చిరంజీవి గారికి ఇలాంటి అవార్డు వచ్చే అవకాశం ఉందని చెప్పి గ్రహించి ఆ ఏదైతే గిన్నీస్ వరల్డ్ రికార్డు వాళ్ళని సం సంప్రదించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ముందు అభినందించాలి. ఇంతకీ ఎందుకు వచ్చింది, ఏం అవార్డు వచ్చింది, ఎందుకు అవార్డు వచ్చింది అంటే most prolific film star in Indian film industry, అంటే యాక్టర్ అండ్ డాన్సర్ అన్నమాట. అంటే చాలా అద్భుతంగా తన యొక్క ఫలవంతమైన కెరీర్ని రన్ చేసిన ఫిల్మ్ స్టార్గా చిరంజీవి గారికి ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి గిన్నీస్ వరల్డ్ రికార్డ్ వచ్చింది. దేనికి ఇచ్చారు అంటే ఇరవై నాలుగు వేల స్టెప్పులు వేసిన ఏకైక నటుడు, సినిమాల్లో స్టెప్పులు ఇరవై నాలుగు వేల స్టెప్పులు వేసినందుకు. ఇది అందుకని దీని గురించి నేను అంది, అసలు ఎవరు అసలు ఈ ఐడియా వచ్చింది ఎవరికి, ఈ అసలు ఎన్ని ఎన్ని స్టెప్ సినిమాలు చేశారు, ఎన్ని డాన్సులు పాటలు చేశారు, అందులో ఎన్ని స్టెప్పులు వేశారని లెక్క పెట్టిన వాళ్ళు ఎవరు. సో అందులో చూస్తే నూట యాభై ఆరు సినిమాలు, ఐదు వందల ముప్పై ఏడు పాటలు. అంటే నూట యాభై ఆరు సినిమాల్లో ఎప్పుడన్నా కానీ మొత్తానికి ఐదు వందల ముప్పై ఏడు పాటల్లో ఇరవై నాలుగు వేల స్టెప్పులు వేశారట చిరంజీవి గారు. ఆ ఇరవై నాలుగు వేల స్టెప్పులు వేసినందుకు గాను most prolific film star in Indian film industry అని చెప్పి గిన్నీస్ వరల్డ్ రికార్డ్ ఇచ్చింది. చిరంజీవి గారి ప్రస్థానం చూస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మొదలైన ప్రస్థానం ఇప్పుడు దాకా నూట యాభై ఆరు సినిమాలతో అప్రతిహతంగా కొనసాగుతుంది. ఆ రోజు హీరోనే, హీరోతో మొదలై మళ్ళీ హీరో దాకా, మధ్య మధ్యలో ఒకటి అరా ఈ విలన్ క్యారెక్టర్లు చేశారు. అలాగే స్పెషల్ అపీరెన్స్లు చేశారు. కానీ ఓవరాల్గా తీసుకుంటే నూట యాభై ఆరు సినిమాల్లో స్టార్టింగ్ దగ్గర నుంచి ఇప్పటిదాకా కూడా కంటిన్యూస్గా హీరోగా చేస్తూ ఇరవై నాలుగు వేల స్టెప్పులు. నిజంగా చిరంజీవి గారు అంటేనే అసలు మనకి పాటలు గుర్తు గుర్తొస్తాయి. ఆయన గ్రేస్, ఆయన కన్నా స్పీడ్గా చాలామంది చేయొచ్చు, కానీ ఆయనకున్న గ్రేస్ అనేది ఇప్పుడు దాకా ఎవరికి రావట్లే తెలుగు సినిమా ఇండస్ట్రీలో. అత ఆయన కన్నా చాలా బాగా ఫాస్ట్గా స్టెప్పులు వేసేవాళ్ళు వచ్చేసారు. అది స్వయంగా ఆయన కొడుకు బ్రహ్మాండమైన డాన్సర్గా ఉన్నాడు రామ్ చరణ్, తర్వాత బన్నీ మంచి డాన్సర్గా ఉన్నాడు, జూనియర్ ఎన్టీఆర్ సూపర్ డాన్సరు. అయినా కూడా వాళ్ళందరికన్నా కూడా ఎక్కువ గ్రేస్ అనేది చిరంజీవి గారిలోనే ఉంది ఇప్పటికి కూడా. ఇంకో ప్రత్యేకత ఏంటంటే చిరంజీవి గారిలో, చిరంజీవి గారి పక్కన ఏ హీరోయిన్ వేసినా కూడా అచ్చుగుద్దినట్టు అబ్బా చిరంజీవి గారి కోసమే పుట్టిందేమో అంత బ్లెండ్ అయిపోతారు. చిరంజీవి గారితో పాటు ఏ హీరోయిన్ చేసినా భలే మంచి పేరు, భలే మంచి పేరు అనిపిస్తుంది. కొన్ని సినిమాల్లో మిగతా హీరోల పక్కన చూస్తే ఏంటి కొంచెం అక్కలాగా ఉంది, కొంచెం వదినలాగా ఉంది, కొంచెం ఏజ్డ్గా ఉంది హీరో కన్నా, లేదంటే హీరో కన్నా బాగా తక్కువ ఏజ్డ్గా ఉంది అని అనిపిస్తుంది. కానీ చిరంజీవి గారితో ఎప్పుడు మొదటి తరం హీరోయిన్తో మొదలు పెడితే ఇప్పుడు లేటెస్ట్గా వచ్చే హీరోయిన్ల దాకా ఎన్ని సంవత్సరాలు, ఎంత గ్యాపు అయినా సరే ఆయన పక్కన చేస్తుంటే అబ్బా భలే పేరురా అనిపిస్తుంది. ఆ స్పెషాలిటీ ఒక్క చిరంజీవి గారికే ఉంది. చిరంజీవి గారిలో గొప్పతనం ఏంటంటే ఆయన పాటని తను ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్ చేస్తారు ఆయన. అది ఆయనలో ఉన్న ఇంకో స్పెషాలిటీ. దానివల్ల మనం ఇంకా ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోతాం ఆ పాటలో. చిరంజీవి గారిని చూస్తే అసలు చిరంజీవి గారిని చూస్తుంటే అసలు మిగతా పక్కన డ్యాన్సర్లు అవన్నీ ఎవరు చూడను కూడా చూడరేమో నాకు తెలిసి. చిరంజీవి గారిని చూడడానికే టైం సరిపోదు. ఇంకా ఇంకా పక్కన ఉన్న డ్యాన్సర్లు వీళ్ళందరినీ ఎక్కడ చూస్తాం? ఆయనతో సమానంగా కనుక ఎవరైనా హీరోయిన్ చేస్తే ఆ హీరోయిన్ వైపు చూస్తారు తప్ప, లేకపోతే అసలు ఆ హీరోయిన్ వైపు కూడా చూసే అవకాశం ఉండదు. మొత్తం అంతా చిరంజీవి గారి మీద వెళ్ళిపోతూ ఉంటుంది, కళ్ళన్నీ కూడా చిరంజీవి గారి వైపు లాగేస్తూ ఉంటాయి. అంత గ్రేస్ ఉంటుంది చిరంజీవి గారిలో. అట్లా ఆయన ఇరవై నాలుగు వేల స్టెప్పులు వేశారంటే అందుకు గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ఆయన గుర్తించి ఆయనకి గిన్నీస్ రికార్డుని ఇవ్వడం జరిగింది. లేటెస్ట్గా ఈ మధ్యనే ఒక పెద్ద ఫంక్షన్ పెట్టి అమీర్ ఖాన్ గారు చేతుల మీదుగా గిన్నీస్ బుక్ రికార్డ్స్ సంబంధించిన అథారిటీస్ గిన్నీస్ వరల్డ్ రికార్డ్ యొక్క ఏదే గిన్నీస్ రికార్డ్ ఏదైతే ఉందో ఆ గిన్నీస్ రికార్డ్ యొక్క ఆ సర్టిఫికేట్ని లేటెస్ట్గా చిరంజీవి గారికి ఇవ్వడం జరిగింది. అప్పుడు చిరంజీవి గారు కూడా మాట్లాడుతూ చెప్పారు, అసలు నటన కన్నా కూడా నాలో ఫస్ట్ అసలు ఈ డాన్స్ అనేదే డెవలప్ అయింది. చిన్నప్పుడు ఏదైనా రేడియో సిలోన్ పాటలు వింటూ, వివిధ భారతి పాటలు వింటూ, ఆ పాటలకి నన్ను డ్యాన్స్ చేయమని ఇంటి పక్క వాళ్ళు, ఆ పక్క వాళ్ళు, ఈ పక్క వాళ్ళు, శంకరం బాబు శంకరం బాబు నువ్వు చేయి అంటే ఇమ్మీడియట్గా డ్యాన్స్ చేయడం అనేది అలా అలవాటు అయిపోయింది.
ఆ తర్వాత ఎన్సీసీలో ఎన్సీసీలో సాయంత్రం రాత్రిపూట ఫుడ్ తినేసిన తర్వాత ఖాళీగా ఉన్న టైంలో తెల్లగా ఉంటాయి ప్లేట్లు, హిండాలియం ప్లేట్లు అంటారు వాటిని. వాటిని వాటిని కొడుతూ వాటితో పాటు డాన్స్ చేయడం అప్పట్లో ఎన్సీసీలో ఉన్నప్పుడు. అట్లా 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 డెవలప్ అయింది. తర్వాత సినిమాల్లోకి వచ్చిన తర్వాత సావిత్రి గారు, రోజారమణి గారు, నరసింహరాజు గారు ఇలాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు నువ్వు భలే చేస్తున్నావు డ్యాన్స్, ఒకసారి చేయి ఒకసారి చేయి అంటే డ్యాన్స్ చేయడం. ఒకసారి తడిగా ఉన్న ప్లేస్లో వీళ్ళందరి ముందు డ్యాన్స్ చేస్తున్న టైంలో కాలు జారి పడిపోతే అర్రే పడిపోయాడు అనుకున్న టైంలో ఆ పడిపోయిన తర్వాత దాన్ని ఏదో నాగిని డ్యాన్స్ లాగా మళ్ళీ మార్చేసరికి అందరూ చప్పట్లు కొట్టడం. ఇవన్నీ చూసిన ఒక కో డైరెక్టర్ డైరెక్టర్ క్రాంతి కుమార్కి చెప్పడం, క్రాంతి కుమార్ తన కోసం ప్రత్యేకంగా ఒక పాట పెట్టడం. అప్పటిదాకా అసలు ఆ ఊహే లేని వాళ్ళు కూడా సరే చిరంజీవి బాగా డాన్స్ చేస్తాడు కాబట్టి ఒక పాట పెడితే బాగుంటుందని పాట పెట్టడం. ఇట్లా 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 ఆ తర్వాత చూస్తే చిరంజీవి బాగా పాటలకి డ్యాన్స్ చేస్తున్నాడు, అతను పెట్టుకోండి అయ్యా మీరు అని చెప్పి ఆ రోజంతా డిస్ట్రిబ్యూటర్స్ ఎవరైతే పెద్ద పెద్ద డిస్ట్రిబ్యూటర్లు ఉంటారో లింగమూర్తి గారు లాంటి డిస్ట్రిబ్యూటర్లు వాళ్ళు ఎవరికి చెప్తే వాళ్ళు వాళ్ళు ఇచ్చిన డబ్బులతోనే ప్రొడ్యూసర్స్ సినిమా తీస్తుండేవాళ్ళు. సో వాళ్ళు డిస్ట్రిబ్యూటర్లు విజయవాడ నుంచి వచ్చిన డిస్ట్రిబ్యూటర్లు ఎవరి పేరు చెప్తే వాళ్ళకి మద్రాసులో హై వాల్యూ దక్కేది. అట్లా లింగమూర్తి గారు లాంటి వాళ్ళు చిరంజీవి బాగా చేస్తున్నాడు అతను పెట్టుకోండి అయ్యా, ఇంకా ఈ పాత హీరోల కన్నా కూడా ఇతని మీద అయితే నేను డబ్బులు ఇస్తాను కానీ ఇంకా వరుస పెట్టి అందరూ చిరంజీవికి చిరంజీవిని బుక్ చేయడం, చిరంజీవి గారి కోసం అని చెప్పి కథలు రాయడం, చిరంజీవి గారితో పాటలు పెట్టి మరీ చేయడం. తర్వాత అశ్విని దత్ గారు లాంటి వాళ్ళు ఐదు పాటలే ఉన్న చోట ఆరు పాటలు ఏమైనా సరే పెట్టాలండి చిరంజీవి గారు అని చెప్పి బతిమాలి బతిమాలి పెట్టడం. అల్లు అరవింద్ గారికి ఒకళ్ళేంటి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి ఎప్పుడైతే అంటే ఆ రోజుల్లో ఆ పాటల కోసమే థియేటర్కి వచ్చిన రోజులు ఉన్నాయి. దానికన్నా ముందు అక్కినేని నాగేశ్వరరావు గారికి ఉండేది ఆ రికార్డు. అసలు డాన్సులు అంటే అక్కినేని నాగేశ్వరరావు గారు అనేవాళ్ళు. చిరంజీవి గారు వచ్చిన తర్వాత మొత్తం మారిపోయింది. ఒకప్పుడు ప్రేమాభిషేకం, నాగేశ్వరరావు గారు ప్రేమాభిషేకం సినిమాకి ఆఖరి రెండు పాటలకి ఆగదు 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 ఏ నిమిషం నీకోసము అని చెప్పి ఆ సాంగు ఇంకో సాంగు రెండు పాటల కోసం మళ్ళీ వచ్చేవాళ్ళు. సినిమా అప్పటికే ముప్పై నలభై సార్లు చూసిన వాళ్ళు ఆఖరి అరగంటకి మళ్ళీ టికెట్ కొనుక్కుని మళ్ళీ వచ్చేవాళ్ళు. అంటే మిగతా టైం అంతా వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ వ్యవహారాలు, వాళ్ళ ఉద్యోగాలు చూసుకుని ఆ రెండు ఆఖరి అరగంట టైంకి మాత్రం వచ్చి ఆ పాట చూసి వెళ్ళిపోయేవాళ్ళు. ఆ రెండు పాటలకి టికెట్లు కొనుక్కుని ఆ రెండు పాటలు చూసి వెళ్ళిపోయేవాళ్ళు. అట్లా ఉండేది. అట్లా తర్వాత చిరంజీవి గారికి పాటల కోసమే చిరంజీవి సినిమాకి రావడం. చిరంజీవి గారి ఫ్యాన్ అవ్వచ్చు కాకపోవచ్చు, కానీ చిరంజీవి గారి సినిమాకి వెళ్తే మంచి ఎంటర్టైన్మెంట్ వస్తుంది, బాగా పాటలు ఉంటే మంచి డాన్సులు చేస్తారు చిరంజీవి గారు అని చూడొచ్చు, అది ఒక గ్యారంటీ ఉంటుందని చెప్పి అందరి ఫ్యాన్స్ కూడా చిరంజీవి గారి సినిమాలకు వచ్చేవాడు. అట్లా చిరంజీవి గారు అలా ఆ క్రేజ్ని చూపించడం వల్ల అలా ఇరవై నాలుగు వేల స్టెప్పులు వేశారంట ఈరోజు దాకా. మరి ఇంక రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా చేస్తూనే ఉంటారు ఆయన, ఇంకా హీరోగానే చేస్తున్నారు, ఇంకా హీరోగానే చేస్తారు కూడా. సో ఈ రికార్డ్ ఇంకా పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గేది కాదు. సో అట్లా చిరంజీవి గారికి ఈరోజు ఇంత మంచి గిన్నీస్ వరల్డ్ రికార్డ్ వచ్చిన సందర్భంగా సినీ అభిమానులు అందరూ సంతోషిస్తున్నారు. సినీ క్రిటిక్స్ కానీ మొత్తం ఎవరైనా all cinema overall cinema industry అంతా కూడా చిరంజీవి గారికి వచ్చిన ఈ అవార్డు విషయంలో మాత్రం ఖచ్చితంగా అందరూ సంతోషిస్తారు. వేరే వేరే అవార్డులు ఏమైనా వచ్చినప్పుడు చిన్న చిన్న ఏదైనా ఆయన కన్నా మేము మాకు ముందు రావాలి ఇట్లాంటివన్నీ ఉంటాయి. కానీ ఈ అవార్డు విషయంలో అసలు యునానిమస్గా అందరూ చిరంజీవి గారు జిందాబాద్ అనాల్సిందే. సో అట్లాంటి చిరంజీవి గారికి గిన్నీస్ వరల్డ్ రికార్డు వచ్చిన సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే చిరంజీవి గారికి ఇలాంటి అవార్డు రావడం కరెక్టా కాదా అనేది మీ అభిప్రాయం ఏంటి, అది కూడా కామెంట్స్ రూపంలో చెప్పండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఇమీడియట్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంత ముందు నుంచి చూస్తూ కూడా ఒకవేళ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోయి ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చిరంజీవి గారి అభిమానులు, మెగా ఫ్యామిలీ అభిమానులు అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అనేకమైన విషయాలు కంటిన్యూస్గా మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. సో ఒక సబ్స్క్రిప్షన్, ఒక లైక్, ఒక కామెంట్. Thank you.